అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది ప్రారంభమైంది. ఇక ఈ కేబినెట్లో మనకు దాదాపు చాలా అంశాలపైన అయితే రివ్యూ అయితే జరగబోతోంది. ఇందులో ముఖ్యంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ హామీల పైన కూడా, అంటే సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాల హామీ పైన కూడా ఆయన మనకు రివ్యూ అయితే చేయబోతూ ఉన్నారు. ఇక ఈ సూపర్ సిక్స్ హామీల పథకాల అమలులో భాగంగా ముఖ్యంగా రైతుల కోసం ప్రకటించినటువంటి అతి పెద్ద పథకం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అన్నమాట. ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కేబినెట్లో అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారు. ఇక మనకు సంక్రాంతి కానుకగా తప్పకుండా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులైతే జమ అవుతాయి. తర్వాత మిగిలినటువంటి మొత్తాన్ని కూడా త్వరలోనే అందజేస్తామని కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేశారు. ఇక రైతులకు సంబంధించి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఏం చెప్పారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మనం ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని తెలుసుకుంటారు. వీడియో కిందనే ఉంటుంది, ఈ విధంగా సింబల్ ఉంటుంది, దానిపైన నొక్కండి. అలాగే దాని పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది, దానిపైన నొక్కితే మీకు వాట్సాప్ ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో అలాగే ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ తీసుకొస్తూనే ఉంటుంది. ఇక ప్రభుత్వం నుంచి వచ్చే సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుందండి, ఛానల్ పేరుకి ఎదురుగానే ఉంటుంది. దానిపైన నొక్కితే మీకు సబ్స్క్రైబ్ అయిపోతారు. సబ్స్క్రైబ్ అయిపోయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా గత ప్రభుత్వం రైతు భరోసా, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చేది. ఇక ఈ డబ్బులు సరిపోవట్లేదని మనకు అప్పట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మనం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలను అయితే తీసుకొస్తాం, మనం మన తరపున మన రాష్ట్రం తరపున రైతులకు పద్నాలుగు వేల రూపాయలు ఇస్తాం, కేంద్రం తరపున ఆరు వేల రూపాయలనైతే తీసుకొస్తాం రైతుల కోసం, మొత్తం కలిపితే ఇరవై వేల రూపాయలను ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా అందిస్తామని కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అయితే పూర్తయిపోతుంది. ఇక ఈ ఆర్థిక సంవత్సరం మార్చితో ముగుస్తుంది కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే లోపే ఖచ్చితంగా రైతులకు యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అంటే పూర్తి పూర్తిగా ఇప్పుడు మళ్ళీ కూడా మనకు టైం లేదు కాబట్టి మార్చితో ఈ ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. ఇక రబీ సీజన్ మొదలైంది. ఇప్పుడు ఖరీఫ్ సీజన్ ముగిసిపోయి రబీ సీజన్ కూడా మొదలైంది కాబట్టి రైతులకు పంటలు పెట్టుకోవడానికి, పంటలు వేసుకోవడానికి పెట్టుబడి కావాలి కాబట్టి ఈ యొక్క తప్పకుండా ఈ యొక్క పథకాన్ని పూర్తిగా ఇరవై వేల రూపాయలను ఒకేసారి రైతులకు వేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఎందుకు ఒకేసారి ఇరవై వేల రూపాయలను వేస్తున్నారని చూస్తే ఇక సమయం అయితే లేదనమాట. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఈ సంవత్సరానికి సంబంధించి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడో విడత విడుదల చేశారు, అలాగే పద్దెనిమిదో విడత విడుదల చేశారు. రెండు కలిపితే మనకు దాదాపు ఇప్పటికి నాలుగు వేల రూపాయలు అయితే విడుదలైపోయింది ఈ సంవత్సరానికి సంబంధించి. ఇక పంతొమ్మిదో విడత కింద రెండు వేల రూపాయలను విడుదల చేస్తే కేంద్ర ప్రభుత్వ వాటా కింద ఈ సంవత్సరానికి సంబంధించి ఆరు వేల రూపాయలు పూర్తి స్థాయిలో జమ అయిపోయినట్టు అనమాట. ఇక ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు పూర్తిగా ఇచ్చేస్తుంది కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు పద్నాలుగు వేల రూపాయలను, అంటే ఖరీఫ్లో ఏడు వేల రూపాయలు, రబీలో ఏడు వేల రూపాయలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలు అనమాట. ఇక ఈ పద్నాలుగు వేల రూపాయలను కూడా ఒకేసారి విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి జరిగినటువంటి అసెంబ్లీలో కూడా ఈ అంశాన్ని చర్చించడం జరిగింది. తప్పకుండా ఈ సంక్రాంతి కానుకగా జనవరిలోనే రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఖరీఫ్ సీజన్లో వేయాల్సిన డబ్బులతో పాటుగా ఇప్పుడు రబీ సీజన్ మొదలైంది కాబట్టి ఖరీఫ్, రబీ రెండింటి కలిపి ఇరవై వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలపబోతోంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తారని, ఇప్పుడైతే మనకు పిఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందని, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీ సేవా కేంద్రాల్లో కానీ లేకపోతే రైతు సేవా కేంద్రాల్లో కానీ మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు.
మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా అంటే మామూలుగా భూమి ఉన్న రైతులకే కాకుండా భూమి కలిగినటువంటి రైతులకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా వారికి కూడా ఒకేసారి ఇరవై వేల రూపాయలు అందించడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మామూలు రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఒకేసారి ఇరవై వేల రూపాయలు రాబోతూ ఉన్నాయి. ఇక ఈ కౌలు రైతులకు యొక్క పథకం వర్తించాలంటే మీరు ఇప్పటికే సిసిఆర్సి కార్డులు అయితే తీసుకుని ఉండాలి. అంటే సిసిఆర్సి కార్డు అంటే మీరు ఎవరి భూమి అయితే కౌలుకు చేస్తున్నారో ఆ భూ యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆ భూ యజమాని యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్తో మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లో విఆర్ఓ గారి లాగిన్ ద్వారా మీరు యొక్క సిసిఆర్సి కార్డు అనేది అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది మీరు ఇప్పటి వరకే తీసుకుని ఉండాలి. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు ఎవరైతే పొంది ఉంటారో ఆ రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వారికి కూడా ఇచ్చే విధంగా మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఏర్పాట్లు అయితే చేశాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై వేల రూపాయలను మన రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకగా విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తోంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.